రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సమన్వయ కమిటీ మరియు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరిగే ధర్నాలు జయప్రదం చేయాలి. ఏప్రిల్ పదకొండున మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని బీసీ కులగణను బయటపెట్టి రాష్ట్ర జనాభాలో సగం పైగా ఉన్న బీసీల వాటాను బీసీలకు ఇవ్వాలని రాష్ట్రంలోని అన్ని కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో బీసీ సమన్వయ కమిటీ మరియు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర పర్యటనలో భాగంగా బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ బీసీ రమణ, రాష్ట్ర అధికార ప్రతినిధి ధరణికోట లక్ష్మీ నరసింహ, బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్ తొలిచూరి అంకమ్మరావు, బహుజన్ సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోఆర్డినేటర్ డాక్టర్ గుండాల సైదులు తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్, జై పూలే. నా పేరు బీసీ రమణ, ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేటకు రావడం జరిగింది. ఏప్రిల్ ఏడవ తారీఖు పది పదకొండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కులగణన జరిపి బీసీ స్థితిగతులు ఈ రాష్ట్ర ప్రభు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలని రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈరోజు పల్నాడు జిల్లాలో బీసీ వర్గాలు అన్ని వర్గాలను కలుపుకొని ఒక ఉద్యమ స్ఫూర్తితో ఒకటే రోజు అన్ని జిల్లా కేంద్రాలలో మా యొక్క శాంతియుత నిరసన కార్యక్రమాన్ని చేపట్టడంలో భాగంగా పల్నాడు జిల్లాలో కూడా సుమారు ఏడు నియోజకవర్గాలు, ఆ ఏడు నియోజకవర్గాలలో బీసీల జనాభా లక్షలాది మంది ఇక్కడ ఉండడము, అటువంటి వర్గాలకు చట్టసభల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగాలలో కానీ ఎటువంటి రిజర్వేషన్ హక్కులు లేకుండా పోవడానికి ప్రధాన కారణం కులగణన లేకపోవడమే అని అన్ని సర్వేలు కూడా తేల్చి చెప్పినవి. అందుకే భవిష్యత్ తరాల కోసం ఒక మంచి బంగారు బాట వేయాలని ప్రభుత్వంలో కానీ అన్ని రంగాల్లో కానీ మాకు సమాన ఓటా కావాలంటే కులగణనతోనే సాధ్యమవుతుందని అందరూ కూడా తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారం లేక రాకముందు మేము అధికారం చేపట్టిన వెంటనే బీసీ కులగణన చేసి అందరికి కూడా మేము సా సామాజిక న్యాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణలో కూడా మన లాస్ట్ సెక్షన్లో అసెంబ్లీలో చివరి రోజు నేను నా జీవిత ఆశయము సామాజిక న్యాయం చేయాలని నేను ఉన్నానని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. మరి ఆ సామాజిక న్యాయంలో బీసీల సమగ్రాభివృద్ధి మీకు కనపడలేదని ఈరోజు మేము అడుగుతున్నాము. మీరు ఇప్పటికైనా కూడా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషను పార్లమెంట్ మన అసెంబ్లీలో కూడా అమలు చేసి అక్కడ చట్టసభ చేసి తర్వాత దానిని పార్లమెంట్కి కూడా పంపడం జరిగింది. అదేవిధంగా తెలుగు గడ్డ పైన ఒక ప్రాంతంలో
మిత్రులారా, ఈరోజు బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలోకి రావటం జరిగింది. రాష్ట్ర కన్వీనర్ గారైన బీసీ రమణ గారు, అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి లక్ష్మీనరసింహ గారికి బహుజన సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా తరఫున ఉద్యమ జయభేరిలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం మా రాష్ట్ర అధ్యక్షులు, బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు, అలాగే రాష్ట్ర కోఆర్డినేటర్లైన డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు, పరంజ్యోతి గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్న అన్యాయంపై ఏ అన్ని పార్టీలు మౌనం వహిస్తూ ఉన్నాయి. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏదైతే కాన్షీరామ్ గారు బీసీలకి న్యాయం చేస్తా, వాటా వాళ్ళ వాటా వాళ్ళకి ఇస్తారా, మీరు కుర్చీ ఖాళీ చేస్తారా అనే నినాదంతో ఆ రోజు విపి సింగ్ ప్రభుత్వం మీద యాభై రోజులు రోజుకు పదివేల మందితో పార్లమెంట్ దగ్గర ధర్నా చేసి ఆ రోజు యాభై శాతం వాటం కోసం పోరాటం చేస్తే ఇరవై నాలుగు శాతం మభ్యపెట్టి బీసీలను మభ్యపెట్టి దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు శాతం వాటా సంపాదించిన పార్టీ బహుజన సమాజ్ పార్టీ మాత్రమే అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కూడా మా రాష్ట్ర కోఆర్డినేటర్ గారైన పూర్ణచంద్రరావు గారు, అలాగే బీసీ సమన్వయ కమిటీ అధ్యక్షులు పూర్ణచంద్రరావు గారు, రమణ గారు, ఇంకొంత లక్ష్మీనారాయణ గారు ఆధ్వర్యంలో మా వాటా మాకిస్తావా చంద్రబాబు, నీ కుర్చీ ఖాళీ చేస్తావా అనే నినాదంతో ఈ దేశానికి ఉద్యమ పితామహుడు, బహుజన ఉద్యమ పితామహుడు, బహుజనుల హక్కుల ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా జన్ ఏప్రిల్ పదకొండవ తారీఖున ఆయన జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సమన్వయ కమిటీ జరిపే ధర్నా కార్యక్రమాల్లో బహుజన సమాజ్ పార్టీ పాల్గొని వాళ్ళ పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉన్న ఎనభై శాతం మంది బీసీ కులాలకి ఈ రోజు పార్లమెంట్లో ప్రాతినిధ్యం లేదు. ఖచ్చితంగా అన్ని కులాలకి ప్రాతినిధ్యం లభించాల్సి ఉంది. కానీ మన రమణ గారు చెప్పినట్టు ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవరు అడిగితే ఇచ్చారు? మీరు ఎక్కడ ధర్నాలు చేస్తే ఇచ్చారు అంటే అధికారం మీ చేతిలో ఉంది కదా అని చెప్పేసి రెండు శాతం ఉన్న ఓసీలకు పది శాతం ఈడబ్ల్యూఎస్.